ఇయాల్టి రోజులల్లా బల్లల్లా పిల్లగాళ్ళను ఏమన్నా అన భయమవుతుందో అల్లా పిల్లగాళ్ళు కూడా దేవుడు హుషారుంటుర్రు. ఇయాల రేపు బుద్ధి మాటలు చెప్పే గురువుల మీదకే మర్రబడబట్టే ఎవరన్నా మంచి చెప్తే నువ్వెవలు అని ముఖం పట్టుకుని అంటుర్రు. పిల్లలు కొందరు ఇట్లా తయారైతే కొందరు టీచర్లు కూడా ఏం తక్కువ లేరు, మేము కూడా తగ్గేదిలే అనబట్టిర్రు. భయంలో పెట్టాలి అన్న పేరుతోటి పిల్లలను అయిన దానికి కాని దానికి కొట్టి పీడిస్తుర్రు. ముఖ్యంగా సర్కార్ రెసిడెన్షియల్ స్కూళ్ళు హాస్టళ్ళల్లో గిసొంటి బాగా అవుతున్నాయి నడుమ. ప్రిన్సిపల్ మాకొద్దు అని చాలా మటుకు సర్కార్ హాస్టల్ల పిల్లలు ఊకే ఊకే రోడ్లు ఎక్కుతుర్రంటే సమస్య ఏడుందో సాంఘిక సంక్షేమ శాఖల పెద్ద ఆఫీసర్లు జర నజరే రాదర్రి, పుణ్యం ఉంటుంది.
అగజుడురి ఏలడంత లేరు గాని పిల్లగాళ్ళు ఎట్లా రోడ్డు కడ్డం పండుకున్నారు. వీళ్ళంతా ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ కాడున్న జ్యోతిబా పూలే గురుకుల హై స్కూల్లో చదువుకుంటున్న పిల్లగాళ్ళు. మా ప్రిన్సిపాల్ మమ్మల్ని కాల్స్కా తింటున్నాడని రోడ్డెక్కి నిరసనకు దిగిర్రు ఇట్లా. అరే ఏమైందిరా చిన్న, ఎందుకట్లా అందరేకం రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తుర్రని అడిగితే
సోషల్ వెల్ఫేర్ పక్కకు మేము లెటర్ రాసినాం ప్రిన్సిపల్ వద్దని. ప్రిన్సిపల్ వద్దంటే నేను వెళ్ళిపోతే వెళ్ళిపోతా, మీకు చంపి వెళ్ళిపోతా అన్నాడు.
అగో చంపేస్తామన్నాడు. కోపంలో అనొచ్చురా, నిజంగానే చంపేస్తాడా ఎట్లా? ఆగురి ప్రిన్సిపాల్ సార్ని అడుగుదాం. ఏం సంగతి సారు, పిల్లలేమో మీ మీద గట్లా అంటున్నారు, ఏమైంది ఇంతకు?
ఎవరైతే సుశీల్ అనే పిల్లవాడిని బాగా కొట్టిర్రో ఆ పిల్లవాడు సరే సార్ ఇంకోసారి చేసుకోము అని అన్నారు. ఆ కొట్టిన పిల్లలు 9 మంది నన్ను టార్గెట్ చేసారు.
అగోనాడు చూడురి, ఒగలుకోలు చెప్పేదానికి సంబంధమే లేదు. పిల్లలు లొల్లులు పెట్టుకొని తన్నుకుంటుర్రు అంటే తన్నుకోవద్దురా వారి అని భయం చెప్పిన గంతే నన్ను టార్గెట్ పెట్టిరు పోరగాళ్ళు అంతా కలిసి. మనిషికి 200 వేసుకొని ఫోన్ కొన్నారు, వీడియోలు చూస్తున్నారు. అద్దుర వారి అని బుద్ధి చెప్పినా నా మీద పగబట్టి ఇట్లా చేస్తున్నారని ప్రిన్సిపాల్ సార్ అంటున్నాడు. మరి ఇంట్లో ఎవరిది నమ్మాలనో ఎరకైతే లేదు, ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు. ఇక ఇట్లా పిల్లగాళ్ళు రోడ్ల మీదకి వచ్చి పండుకొని హంగామా చేసే వరకు పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యారు. అరే ఏమన్నా ఉంటే స్టేషన్లో మాట్లాడుకుందాం పారి అని పిల్లగాళ్ళని స్టేషన్కి తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇచ్చిర్రు పోలీసు వాళ్ళు. ఇప్పటి నుంచి ఏమన్నా అయితే మాకు చెప్పురని ధైర్యం చెప్పి తోలిర్రు. మరి గురుకుల హాస్టళ్ళ పిల్లగాళ్ళు ఎందుకు ఊకూకే ప్రిన్సిపాళ్ళు మారవాలి అని రోడ్లు ఎక్కుతున్నారు? ఇట్లా సమస్య ఏడున్నదో సంక్షేమ శాఖల అధికారులే జర నజరేయాలని కోరుతున్నారు పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.